30 రోజుల రంజాన్ ఉపవాసాలు పూర్తయ్యాయి. సహారీ ఇఫ్తార్ల ద్వారా సహనశీలత, కృతజ్ఞతాభావం అలవడ్డాయి. ఖురాన్ పారాయణం, తరావీహ్ నమాజులు ఆత్మకు నెమ్మదిచ్చాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పలు ఈద్గాలలో ముస్లిం సోదరుల నమాజ్ భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించారు. మండే ఎండల్లో రోజు రోజాలో ఉంటూ ఆకలిని తట్టుకునే సహనం అలవడింది. నెల రోజుల రంజాన్ ఉపవాసాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు కృతజ్ఞతలు తెలుపుకునే శుభ సందర్భమే ఈదుల్ ఫిత్రా రంజాన్ పర్వదినం. ఈద్గా మైదానానికి చేరుకొని అల్లాను ఘనతను, గొప్పతనాన్ని చాటి చెప్పే ముస్లింల హృదయాలు పులకించిపోయాయి. ఓ అల్లా, మేము 30 దినాలు పాటించిన రంజాన్ రోజులు, నమాజులు, సహారీ, ఇఫ్తార్లు ఇవన్నీ నీవు పెట్టిన భిక్షయే అల్లా అని ఆనంద బాష్పాలు రాల్చే శుభగడియలు. నమాజు తర్వాత ఒకరికొకరు ఈద్ ముబారక్ తెలుపుకుంటున్నారు. ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ప్రేమను చాటుకుంటారు. అందరి పండుగ ఈదుల్ ఫిత్ర్ పండుగ నాడు ప్రతి ముస్లిం కుటుంబం ఉన్న దాంట్లో గొప్పగా జరుపుకుంటుంది. ఇంటిల్లిపాది కొత్త బట్టలు ధరించడం, అత్తరు పరిమళాలు పూసుకోవడం ప్రవక్త సంప్రదాయంగా భావిస్తారు. షీర్ కుర్మా పాయసాన్ని తమ ఆత్మీయులకు, దగ్గరి బంధువులకు, ఇరుగు పొరుగు వారికి అందించి ప్రేమను చాటుకుంటారు. పవిత్ర రంజాన్ పండుగ పర్వదినాన్న దీక్షల ముగింపు సందర్భంగా నాగులవరం రోడ్లో ఉన్న ఈద్గాలో సామూహిక ప్రార్థనలతో నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ ఇన్ఛార్జ్ కందుల రామిరెడ్డి తనయుడు కందుల రోహిత్ రెడ్డి మరియు తెలుగుదేశం నాయకులు పాల్గొని ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అల్లా అనుగ్రహంతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండాలని, అల్లా అనుగ్రహం అందరికీ లభించాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈద్గా అభివృద్ధికి శాసనసభ్యుల ద్వారా సహాయం అందించాలని ఈద్గా కమిటీ మరియు మత పెద్దలు యువ నాయకుడిని కోరగా శాసనసభ్యుల ద్వారా ఈద్గా అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని అందరికీ మాట ఇచ్చారు. రంజాన్ నమాజ్ అనంతరం పెద్ద సంఖ్యలో ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. పట్టణంలో పలు ఈద్గాలలో ఎక్కడికక్కడ ముస్లిం సహోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొని నమాజ్ నిర్వహించి ఒకరికొకరు ఆలింగనం చేసుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.